నమస్తే, welcome to D nine news. వివరాలకు వెళ్తే సాయి శ్రీ గ్రాండ్ వే కాలనీ గణేష్ ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు చాలా ఘనంగా ఆ విఘ్నేశ్వరుని కృపతో దీవెనలతో తొమ్మిది రోజులు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. గత ఏడాది కంటే ఈసారి భక్తుల సహకారం చాలా ఐక్యతగా జరిగింది. ఈసారి మహాహారతి, మహాప్రసాదం, కుంకుమార్చన ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఆ స్వామివారి సన్నిధిలో నిర్వహించడం జరిగింది. ప్రతి కార్యక్రమంలో కాలనీ వాసుల సహకారం, భాగస్వామ్యం ఉంది. ఇందుకు ప్రతి ఒక్కరికి కమిటీ మెంబర్స్ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయితే ఆ స్వామివారి మహిమ వల్లే ఈ గణేష్ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. కమిటీ మెంబర్స్ శ్యామ్ సుందర్ రెడ్డి, అదేవిధంగా సురేష్, రాఘవేంద్ర, సాయిరామ్, మధుబాబు, కిరణ్, శ్రీనివాస్, క్రాంతి, నరేష్, శ్యామ్ పెనుగొండ ఇంకా మొదలగు మెంబర్స్. వేలంపాట విజేతల వివరాలు: లడ్డు వేలంపాట పి జ్యోతి ముప్పై ఐదు వేల ఒక రూపాయి, కలశం అదేవిధంగా జె అఖిల్ పంతొమ్మిది వేల ఐదు వందలకు కండువాను, అదేవిధంగా ఏ సందీప్ రెడ్డి పంచను పదివేల ఒక రూపాయికి lucky draw laddu winner M Sai Ganesh గెలుచుకున్నారు.
గత సంవత్సరం కంటే కూడా ఈసారి అన్ని కూపన్లు వచ్చాయంటే అది కేవలం మీ యొక్క సహకారం. మీ యొక్క సహకారం లేనిదే నిజానికి ఏమి చేపట్టలేం కనుక తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. తమ కుటుంబానికి ఎల్లవేళలా ఆ స్వామి వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దీవించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని.
మేడం చూడండి. దా, దా, జల్దిరా జల్దిరా. చూడు ఎట్టుంది కథ, వచ్చేలాగుంది. ఏమేస్తా ఏమేస్తా అంటాడు, కాళ్ళు అంటుతాయి అంటాడు. రా.
ఏ విష్ణు, రా రా రా.
రా రా సీను భాయ్. రస్ లేదా?
ఇంత కాలనీ అందరూ ఐకమత్యంగా బాగుండి చేసుకుంటారు కదా. ఈ తొమ్మిది రోజులు ఎందుకు చేస్తారు, పదకొండు రోజులు ఎందుకు చేయట్లేదు?
చెప్తాను. తొమ్మిది రోజులు మేము ఈసారి చేయడానికి కారణం ఏంటంటే, లాస్ట్ ఇయర్ గత సంవత్సరంలో మేము ఎక్కువ రోజులు చేసాం, లెవెన్ డేస్ చేసాం.
ఎక్కువ చేస్తుండే.
ఈసారి తొమ్మిది రోజులు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ మా కాలనీలో అందరూ కూడా ఎంప్లాయీస్ ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ యొక్క మేము భాగస్వామ్యం లేనిదే కార్యక్రమం చేయలేం కాబట్టి అందరి యొక్క ఒక టైంని చూసుకొని ఈరోజు అయితే సండే ఆదివారం కనుక అందరూ ఉంటారని అందుకు ఈ తొమ్మిది రోజులు మేము పెట్టుకోవాల్సి వచ్చింది. లేదు అంటే నిజానికి అందరూ కూడా సహకరిస్తే ఎప్పటికీ ఆ స్వామిని స్వామివారిని ఇక్కడనే పెట్టుకోవడానికి కూడా మాకు ఎలాంటి ఇది లేదనమాట. కేవలం ఈ యొక్క తొమ్మిది రోజులు అనే కార్యక్రమం ఎందుకు అంటే ఈ యొక్క సండే కలిసి వచ్చింది కాబట్టి ఆ తొమ్మిది రోజులకు మేము కుదించడం జరిగింది. బహుశా వచ్చే సంవత్సరం స్వామివారి దయతో తొమ్మిది రోజులు కాదు, నాకు ఇంకా పదకొండు పదిహేను రోజులకి మళ్ళీ అలాంటి సండే కనుక వస్తే అన్ని రోజులు మేము సేవ చేయడానికి, స్వామివారిని ఆరాధించడానికి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాం.
లాస్ట్ టైం last time thirteen days చేస్తే అక్కడ స్క్రీన్ లేదు, మనమే చేసుకోవాలి.
Last time thirteen days last time thirteen days చేసాం.
thirteen days చేసాం,
సో ఈరో ఈసారి మేము తొమ్మిది రోజులు చేసాం.
క్రేన్ ఫెసిలిటీ లేదు, లెవెన్త్ డేకి పంచం
లెవెన్త్ డేకి తీశారు. మరి అది కూడా మాకు లాస్ట్ టైం ఏంటంటే ఎదులాబాద్ చెరువులో మేము ఆనవాయితీగా అక్కడే వెళ్తూ ఉన్నాం. లాస్ట్ ఇయర్ పదకొ పదమూడో రోజు మేము అక్కడ వెళ్ళినప్పుడు ఎలాంటి ట్రైన్ సౌకర్యం అదే క్రేన్ సౌకర్యం లే లేకున్నా అతి కష్టం మీద అతి కష్టం మీద బహుశా స్వామివారు కూడా ముందే అనుకున్నారేమో, క్రేన్లు అవసరం లేకున్నా నేను ఉన్నాను కదా మీకు అని చెప్పి మాకు మా కండబలంలో అలాంటి బలాన్ని ఇచ్చి మరి అతి జాగ్రత్తగా మేము ఆ రోజు నిమజ్జన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
క్రేన్ క్రేన్ ఫెసిలిటీ లేదు, మనమే ఇమర్షన్ చేసాం, మనమే
సో ఆ ఇదంతా కూడా ఆ స్వామివారి దయ. విచిత్రం ఏంటంటే లాస్ట్ ఇయర్ వేలం పాట ఎవరైతే పాడారో వాళ్ళకి లక్కీ డ్రా కూపన్ కూడా వచ్చింది. ఇది చాలా చరిత్రాత్మకమైన విషయం.
డబల్ డబల్ ధమాకా.
జనరల్గా డబుల్ ధమాకా అది జనరల్గా జరగదు, ఇది జర జరగదు అలాగా. సో ఇది ఎందుకు జరిగింది అని అంటే మళ్ళీ ఆ స్వామివారే తనకు తానే నిరూపించుకున్నారు, నేను ఇక్కడే ఉన్నాను, మీ సమక్షంలోనే ఉన్నాను అని తనకు తాను నిరూపించుకున్నారు. బహుశా అదే స్ఫూర్తితో ఇప్పుడు జరగబోయేటువంటి వేలం పాటకు కూడా నాకు తెలిసి ఆ సర్కారు వారి పాట కూడా పనికిరాదేమో అని అనిపిస్తూ ఉంది మా కాలనీవాసులను చూస్తూ ఉంటే. Yes,
yes yes
Okay sir, best of luck.
thank you.
thank you thank you. Colony ఏర్పడ్డాక గణేష్ని పెట్టడం, అందుకని పంచముఖ గణపతి దేవుని తీసుకొచ్చినాం ఈసారి. యాక్చువల్గా ఏంటంటే మాది ఎకో ఫ్రెండ్లీ, ఫస్ట్ నుంచి కూడా మట్టి వినాయకుడిని వాడుతున్నాం మేము. ఈసారి ఏం చేసినామంటే గవర్నమెంట్ వారి ఉత్తర్వుల మేరకు ఒక ఫీట్ తగ్గించినాం. ఎవ్రీ ఇయర్ సిక్స్ ఫీట్స్ పైన పెడతాం మేము, ఈసారి ఫైవ్ ఫీట్సే తీసుకున్నాం. అది కూడా కంప్లీట్ మట్టి వినాయకుడు. సో మేము పర్యావరణానికి ఎప్పుడు మా కాలనీ సపోర్ట్ ఉంటుంది.
అంటే అవతారాలు ఇన్ని అని చెప్పి పంచముఖ ఆంజనేయం తెచ్చారు సార్.
అవతారాలని కాదు, ఇప్పుడు ఐదో సంవత్సరం అయిపోయింది కదా, ఆరో సంవత్సరాలకు వచ్చినామని చెప్పేసి అవతారాలని కాదు, అవతారాలు కూడా పాటు ఐదు సంవత్సరం అయిపోయింది కాబట్టి పంచముఖ మాకు లభించింది, దానికే తీసుకున్నాం మేము.
తర్వాత ఈసారి ఏమైందంటే ఫస్ట్ నుంచి కూడా కాలనీ నుంచి చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. లాస్ట్ టైం కంటే ఈ సంవత్సరం బాగా అద్భుతంగా మాకు సహకారం లభించింది. అంటే కమిటీ వాళ్ళకు కూడా ఊపు రావాలంటే కొంచెం సహకారం ఎక్కువ ఉండాలి కదా. ఏ కార్యక్రమం చేసినా కూడా రాత్రి పదకొండు గంటల వరకు కూడా మహిళలు, పిల్లలు, పెద్దలంతా ప్రతి ఒక్కరు ఇక్కడ స్పెండ్ చేసారు మాతో పాటు. గణేషుని కూడా ఈసారి తొమ్మిది రోజులు సందడి సందడిగా గడిచింది. చాలా సంతోషంగా ఉంది మాకందరికీ, చాలా ఆనందం. ప్రతి కార్యక్రమం కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా అయింది. మహాన్నదానం కానీ, తొలి రోజు పూజ కానీ, లాస్ట్ రోజు పూజ కానీ, తర్వాత నివాళి అంటే మహిళలది ఆ రోజు హారతి హారతి పూజ కానీ, తర్వాత కుంకుమార్చన కానీ, ప్రతి కార్యక్రమం ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ అయింది. ఇక ఫైనల్ ఇప్పుడు ఉంది లడ్డు కానీ. Thank you thank you.
ఈ ప్రతి మా కాలనీ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం భారీగా అందరూ పాల్గొన్నారు. ప్రతి వారు అనుకూలంగా ప్ర స్పందించారు. ముఖ్యంగా మన కార్య వీళ్ళు కాలనీ తరపు నుంచి వెళ్ళి అందరూ మంచిగా స్పందించి అన్నిటికీ మంచిగా చేసుకున్నారు. మహానైవేద్యము, కుంకుమార్చన, మహాగణపతి పూజ, ప్లస్ కమిటీ వాళ్ళు సాయి, సాయిరాము,
Raghavendra Raghavendra Madhubabu, Sridhar, Naresh, Kiran అందరు.
Shyam Sundar Reddy, Raghavendra, committee members Madhubabu, Sridhar గారు అందరూ చాలా బాగా చేశారు. మొత్తం అన్ని కలిపి
ఈసారి ఈసారి ఏమైనా ప్రత్యేకత పెట్టారా?
ఉంది, ప్రత్యేకత ఉంది.
ప్రతి ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలు అయిపోయినాయి కాబట్టి ఈసారి పంచముఖ.
గ్రాండ్ కాలనీ నుంచి ఈసారి అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం గ్రాండ్గా బాగా భారీ గ్రాండ్గా జరిగింది. కుంకుమార్చన, మహానైవేద్యము, ఈరోజు ఒక పూజ జరిగింది. పూజ
అభిషేకం, గణేష్
అభిషేకం, గణేష్ అభిషేకం జరిగింది. ప్రతిసారి కంటే మహిళలు కూడా చాలా ఉత్సాహంగా చేశారు. మహానైవేద్యం, మహాప్రసాదాలు, కుంకుమార్చన ఇవన్నీ చాలా భారీగా జరిగాయి. ప్రతి వారు అందరూ పార్టిసిపేట్ చేశారు మొత్తము.
Audio Jungle.